నమస్తే, welcome to Maneru news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శరవేగంగా హుస్నాబాద్ అభివృద్ధి, వివిధ శాఖల పనులను ప్రారంభించిన మంత్రులు. కూనారంలో కుంగిన రైల్వే వంతెన, ఎక్కడికక్కడే నిలిచిన రైళ్లు, ప్రయాణికుల ఇక్కట్లు. డాక్టర్ భూమిరెడ్డికి పద్మశ్రీ ఇవ్వాలి. కరీంనగర్లో ఎమ్మెల్సీ కవిత పర్యటన. నగరంలో సుడా చైర్మన్ సుడిగాలి పర్యటన, అభివృద్ధి పనులు ప్రారంభించిన Narender Reddy. Back to news. Siddipet జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో పర్యటించారు రాష్ట్ర మంత్రులు. నియోజకవర్గ కేంద్రంలో పలు అభివృద్ధి పనులను మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, దామోదర రాజనరసింహులు ప్రారంభించారు. 82 కోట్ల వ్యయంతో నిర్మించే 150 పడకల ప్రభుత్వ ఆసుపత్రికి శంకుస్థాపన చేసిన మంత్రులు 11.50 కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన 50 పడకల మాతా శిశు ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో వార్డులను వారు పరిశీలించారు. Operation theatre, ICU, NBSU, OP block, post natal ward, pharmacy, lab, ప్రసూతి విభాగాలను వారు ప్రారంభించారు. 77.20 కోట్ల రూపాయలతో కొత్తపల్లి నుండి హుస్నాబాద్ వరకు ఉన్న 2 వరుసల రహదారిని 4 వరుసల రహదారిగా విస్తరించే పనులను వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రులు పలు అంశాలను ప్రస్తావించారు. తెలంగాణలో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరించారు.
ఇప్పటికే 100 పడకలుంటే 150 పడకల ఆసుపత్రిని ఈరోజు దాదాపు 70 కోట్లతోటి గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి గారితో ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఇలా శంకుస్థాపన. రాబోయే కాలంలో అటు సిద్దిపేట, ఇటు జనగామ, అటు హనుమకొండ, ఇటు కరీంనగర్ సెంటర్లో ఉన్నటువంటి హుస్నాబాద్ అన్నిటికీ సెంటర్ కావాలని ఈరోజు ఈ ఆసుపత్రి వైద్యాన్ని పరంగా డెవలప్మెంట్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మనం అందరికీ ఆకాంక్ష అయినటువంటి రాజీవ్ రహదారి నుంచి హుస్నాబాద్ దాకా 4 లైన్ల రోడ్డుకి ఇలా 80 కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేసారు. ఇప్పటికే నిధులు కేటాయించుకొని జిల్లా కలెక్టర్లు, ముగ్గురు జిల్లా కలెక్టర్లు, నలుగురు ఆర్టీఓలు, నలుగురు అడిషనల్ కలెక్టర్లు ల్యాండ్ అక్విజిషన్ ప్రక్రియ కాలువల కోసం చేస్తా ఉన్నారు. ఈ రైతులకందరికీ కూడా ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం చేసే సంకల్పంతో ముందుకు పోతున్న మీ అందరి ఆశీర్వచనంతో.
మీ గౌరవాన్ని పెంచే విధంగా తెలంగాణ కోసం నా బాధ్యత నిర్వహించిన.
టెండర్ కూడా పూర్తి చేసుకొని ఈరోజు పనులు ప్రారంభించుకున్న సందర్భంగా హుస్నాబాద్ నుంచి సుందరగిరి వరకు 75 కోట్లతో మా ఆర్ఎండ్బి శాఖ ద్వారా పనులు కూడా రేపటి నుండి స్టార్ట్ చేసుకోబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా మీ నాయకునికి హామీ ఇస్తూ వెంటనే అది ఈరోజే శంకుస్థాపన చేసేది ఉండే. ఇంకొక రోడ్ అడిగిండు కొత్తపల్లికి సుందరగిరికి 10 కిలోమీటర్లు 85 కోట్లతోని వారం రోజుల్లోనే దాన్ని కూడా శాంక్షన్ చేపించి వెంటనే దీంతో పాటు ఒక నెల రోజులు ఆలస్యంగా పనులు ప్రారంభించే విధంగా మా ఆర్ఎండ్బి శాఖ శాంక్షన్ చేస్తుందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ దాదాపు ఇంకా కరీంనగర్ జిల్లాలో చుట్టుపక్కల 162 కోట్ల రూపాయలతోని 8 వర్కులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దాంతోపాటు మీ అందరూ కూడా రెండో విషయాలు ఎక్కువ చెప్పకుండా మీ అందరికీ తెలుసు.
ఆరోగ్యము, పేదవాని ఆరోగ్య పరిరక్షణ అనేది ప్రభుత్వ బాధ్యత. అది నా బాధ్యత, నా సర్కారు బాధ్యత. నేను సేవలు అందించాలి. సమాజంలో మార్పు రావాలన్నా విద్యాపరంగా సురక్షితంగా ఉండాలంటే ఆరోగ్యపరంగా పోటీ ప్రపంచంలో బతకాలంటే నైపుణ్యము. ఆ నైపుణ్య అంశమే ఈరోజు శాతవాహన యూనివర్సిటీ ద్వారా మీ ప్రాంతానికి ఇంజనీరింగ్ కళాశాల రావడం. 250 పడకల హాస్పిటల్. దాన్ని మెల్లగా నాకు చెవిలో ఒక మాట చెప్పిండు, మెడికల్ కాలేజీ కష్టమవుతుండొచ్చు, పక్కకే సిద్దిపేట మెడికల్ కాలేజ్ ఉన్నది, జనగామ మెడికల్ కాలేజ్ ఉన్నది, కరీంనగర్ మెడికల్ కాలేజ్ ఉన్నది, మాకు ఒక పీజీ సెంటర్ ఇవ్వండి చెప్పి మా ప్రభాకర్ అడిగిండు. ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తామనే విషయాన్ని సవినయంగా మీకు తెలియజేస్తున్నాను.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని కూనారం రైల్వే వంతెన మరమ్మతు పనుల వల్ల పలు రైళ్లు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. ప్రధానంగా బల్లార్షా, కాజీపేట రైల్వే జంక్షన్ల మధ్య రైళ్ల రాకపోకలు నిలిచిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. రైల్వే బ్రిడ్జ్ ఇనుప గార్డర్లు క్రాక్ ఇచ్చి బ్రిడ్జ్ కొంత భాగం కిందికి వంగిపోవడంతో రైల్వే సిబ్బంది హుటాహుటిన అధికారులకు సమాచారం ఇచ్చారు. వెంటనే స్పందించిన రైల్వే అధికారులు రైళ్లను నిలిపివేసి మరమ్మతు పనులను యుద్ధ ప్రాతిపదికన చేపట్టారు. కుంగిపోయిన భాగం ఎంతకు పైకి లేవకపోవడంతో గంటల తరబడి రైల్వే ట్రాక్ పై ట్రైన్లు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. పెద్దపల్లి సమీపంలోని రాఘవాపూర్, కొలనూరు, ఓదెల, జమ్మికుంట తదితర రైల్వే స్టేషన్లలో భాగ్యనగర్, ఇంటర్సిటీ, సంపర్క్ క్రాంతి తదితర ట్రైన్లు నిలిచిపోయాయి. ప్రయాణికులు గంటల తరబడి రైళ్లలో అవస్థలు పడ్డారు. రైల్వే ట్రాక్లకు సమీపంలో రోడ్డు మార్గం ఉన్న చోట్ల ప్రయాణికులు ట్రైన్ దిగి వచ్చి బస్సుల కోసం రోడ్లపై ఎదురుచూశారు.
ఈరోజు రామగుండం నుంచి మేము హైదరాబాద్ వెళ్ళాలని పొద్దున 5 గంటలకు ట్రైన్ టైం ఉంటే మేము అక్కడ రామగుండం వెళ్ళేస్తే అక్కడే లేట్ వచ్చేసింది. తీరా అందులో ఎక్కి మేము అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళాలన్న ఉద్దేశంతో ఆ భాగ్యనగర్కి వెళ్తే చాలామంది ప్యాసింజర్లు అన్ఎక్స్పెక్టెడ్గా రాఘాపురం స్టేషన్లో ఆగిపోయిన తర్వాత ఎందుకు ఆగిందో అని మేము అనుకుంటే అదేమన్నా క్రాసింగ్ ఉందో అని చెప్పేసి ఆలోచించాం. కానీ అప్పటికే గంట పట్టింది. ఇంకా కూడా వాళ్ళు రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ సమాచారం ఇవ్వలేదు. ఒక గంట సేపు ఆడ వెయిట్ చేసినాం. తీరా గంట సేపు వెళ్ళి స్టేషన్లో మాస్టర్ని అడిగితే ఇంకో 4 గంటలు పడుతుంది, ఎందుకంటే దానికి కారణాలు చెప్పడం లేదు. మరి ఈ ట్రైన్ నమ్ముకుని చాలామంది కాకినాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే ఒకటే ట్రైన్ ఉదయం పూట ఎంతోమంది అర్జెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి, ఉద్యోగాలకు వెళ్ళాలి, దానికి వెళ్ళాలి అన్న ఉద్దేశం కొద్దీ ఆ ట్రైన్ ఎక్కితే కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు ఈ రైల్వే డిపార్ట్మెంట్. మరి ఎందుకు కారణం ఆగిందో తెలియదు. అది.
హైదరాబాద్ పోతా అని నేను నా పాప ఇద్దరము ఇక్కడ ఆపి దాదాపు 2.5 అవర్స్ అవుతుంది రాఘవాపురంలో. ఎందుకు అని అడిగితే వాళ్ళు ఏదో సమాధానం చెప్తారు, ఇంకా 4 అవర్స్ పడుతుంది, 5 అవర్స్ పడుతుంది అంటే వాళ్ళకే కరెక్ట్ క్లారిటీ లేదు. రైల్వే వాళ్ళని అడిగితే, ఆ గార్డ్స్ని అడిగితే ఎప్పుడు పోతుందని కూడా సరిగా చెప్తలేరు. కానీ ఇప్పుడు అర్జెంట్ మాకు హైదరాబాద్ పోయేది ఉన్నది, మాకు పాప కాలేజ్ పని మీద పోయేది ఉన్నది. ఇది ఎట్లా, దీని వ్యవస్థ ఏంది అర్థమవుతలేదు.
ఇబ్బందులు. అలాంటప్పుడు ట్రైనే క్యాన్సిల్ చేసేంత ఇప్పుడు పిల్లల ఇబ్బంది. ఇంకా ఈ ట్రైను ఏమంటారు, మా మంచి స్టేషన్ కూడా కాదు, అందరికీ ఫుడ్కి ఇబ్బంది, అన్నిటికీ ఇబ్బంది.
వాటర్ బాటిల్ దొరుకుతుంది
వాటర్ బాటిల్స్ కూడా లేవు. చిన్నపిల్లలు ఇంత ఇబ్బంది అన్నప్పుడు ఏమంటారు, చేస్తే చేయండి కానీ ఇలా ఇబ్బంది పెట్టారు. హాస్పిటల్కి వెళ్ళేటోళ్ళు, అర్జెంట్ వర్క్ మీద పోయేటోళ్ళే ఉంటారు కదా, లేకుంటే ట్రైన్ బస్ కన్నా వేరే రూట్ కన్నా వెళ్ళేటోళ్ళు. ఈ ట్రైన్కి ఎక్కిందంటే ఎంతో కొంత అర్జెంటు విధంగా ఉంటుంది కదా, ఈ టైంలో రీచ్ అయితేనే కదా ఈ ట్రైన్లోకి వెళ్ళేది. ఇంత ఇబ్బంది పెట్టి
చెప్తలేరు అసలు, ఏం చెప్తలేరు అసలు వాళ్ళు. ట్రైన్ వాళ్ళని అడిగితే ఏం చెప్తలేరు, ఎప్పుడు పోతావో తెలియ అంటారు. ఒక వాటర్ బాటిల్ దొరకలేదు, ఒక తిండా అంటే ఏం లేదు.
ఏం చేస్తారు?
ఇక్కడ ఎటుగానే స్టేషన్ ఆపిరు, పెద్ద స్టేషన్ ఆపినా ఆప్షన్స్ వేరే ఏమైనా చూసుకుంటుంటే ఎటు కాకుండా ఆపేటకల్లా ఇప్పుడు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది? ఎటు కాకుండా ఒక నీళ్ళ బాటిల్ దొరకలేదు, ఒక ఛాయ్ లేదు, ఏం లేదు. తెచ్చుకున్న నీళ్ళ బాటిల్ అయిపోయినాయి. ఇప్పుడు ఏం తాగుడు, ఏమి చేసుడు, ఇది ఎన్ని గంటల్లో కాకూడదు ఇట్లా.
మేము మంత్ నుంచి పొద్దున అంటే 3 గంటలకు 4 గంటలకు లేస్తే మేము వచ్చిన హైదరాబాద్ పనుల కోసం. ఇక నేను 5:21కి తీసుకున్న టికెట్, ఇంతవరకు ట్రైన్ లేదు. మరి ఒక గంట 2 గంటల లాస్ట్ 3 గంటలకనే చెప్పలే మాకు. దయచేసి ఈ విషయాన్ని మరి ప్రెస్ వాళ్ళు ఆలకరించి ఆ ఉన్నతాధికారులతో మీరు మాట్లాడి ఇక్కడ ఉన్న ప్రజలకు మీరు న్యాయం చేయాలని తమని మనస్ఫూర్తిగా కోరుతున్నాను సార్. మేము 5:21 మరి హైదరాబాద్ పోవడానికి టికెట్ తీసుకుంటే 1 గంట 2 గంటలు 3 గంటలు లాస్ట్ 10 గంటల దాకా చెప్పి లాస్ట్కు అలౌ చేసిండ్రు. మీరు పోయేటోళ్ళు ఉంటే డబ్బులు తీసుకుని వెళ్ళిపోండి, మేము డబ్బులు ఇస్తామని చెప్పిండ్రు. అయినా ఇక్కడ కౌంటర్ కాడ నానా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలందరూ. మళ్ళీ ఇంకో కొంచెం ఏంటంటే టికెట్లు కూడా సగం పైసలు కట్ చేస్తున్నారు, కొంచెం కొన్ని పైసలు కట్ చేస్తున్నారు. మరి మేము అడిగినాం, ఇది రైల్వే బోర్డు ఒక నిర్ణయమా, ఇక్కడ ఉన్న ఉద్యోగస్తుల నిర్ణయం అనే విషయం మాకు తెలుస్తుంది కాబట్టి దయచేసి.
దివంగత డాక్టర్ భూమిరెడ్డికి పద్మశ్రీ అవార్డు ప్రకటించాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. కరీంనగర్ పలు ప్రాంతాల్లో ఆయా కుటుంబాలను ఆమె పరామర్శించారు. స్టార్ ఆసుపత్రి లైన్లోని జాడి శ్రీనివాస్, గాండ్ల సంఘం అధ్యక్షులు జక్కం సంపత్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. డాక్టర్ స్ట్రీట్లోని డాక్టర్ భూమిరెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించిన ఎమ్మెల్సీ కవిత మీడియాతో మాట్లాడారు. ఆనాటి నెహ్రూకు సైతం డాక్టర్ భూమిరెడ్డి వైద్య సేవలు అందించారని, తెలంగాణలోని అన్ని వర్గాలకు నాణ్యమైన వైద్య సేవలు అందించి అందరి మన్ననలు పొందారని కొనియాడారు. వారి సేవలను ఎప్పుడూ గుర్తుంచుకునేలా పద్మశ్రీ అవార్డు వచ్చేలా కేంద్ర మంత్రి బండి సంజయ్, రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని కోరారు.
కరీంనగర్లో భూమిరెడ్డి సార్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. మొత్తం తను ఆల్మోస్ట్ నెహ్రూ గారి టైం నుంచి కూడా వారితో పాటు కలిసి అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తి. నెహ్రూ గారి చివరి క్షణాల్లో కూడా ఎయిమ్స్ హాస్పిటల్లో వారిని ట్రీట్ చేసినటువంటి వ్యక్తి. తర్వాత కరీంనగర్లో ప్రభుత్వ డాక్టర్లు లేనటువంటి సందర్భంలో విదేశాలకు పోకుండా ఇక్కడే ఉండాలి, ప్రజలకు సేవ చేయాలనేటటువంటి ఆలోచనతోని ఇక్కడే అనేక సంస్థల్ని కూడా ఆయన స్థాపించడం, కరీంనగర్లో మరి రెడ్డి హాస్టల్ లాంటి వాటిని కూడా దగ్గరుండి స్థాపించి సేవా కార్యక్రమాలు అందించడం, ఇవన్నీ కూడా మనం చూసినాం. మరి భూమిరెడ్డి గారి వ్యక్తిత్వం గురించి నేను ఎంత చెప్పినా చాలా చిన్నదాన్ని కాబట్టి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా భూమిరెడ్డి సార్కి పద్మశ్రీ అవార్డు ఇవ్వాలి. దానికి కంప్లీట్గా మా తరఫు నుంచి మద్దతు ఉంటుంది. ఈ స్థానిక ఎంపీ అయినటువంటి బండి సంజయ్ గారు కూడా ఈ డిమాండ్కి మద్దతు ప్రకటించి కేంద్ర ప్రభుత్వంలో వారు కూడా ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి ఆనాటి పెద్ద మనుషులు వాళ్ళకు ఉన్నటువంటి సేవా గుణం అదంతా కూడా ఈ తరం కూడా నేర్చుకొని ముందుకు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను. మరి కరీంనగర్లో వైద్య విద్య, వైద్య కళాశాల, వైద్యానికి మారుపేరుగా నిలిచినటువంటి భూమిరెడ్డి గారి పేరు చిరస్థాయిగా ఉండే విధంగా పద్మశ్రీ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని మరో.
నగరంలోని పలు ప్రాంతాల్లో పర్యటించి అభివృద్ధి పనులు ప్రారంభించారు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి. సప్తగిరి కాలనీ కోదండ రామాలయంలో కమ్యూనిటీ భవనం, కిసాన్ నగర్లోని క్రిస్టియన్ గ్రేవియార్డ్ కాంపౌండ్ వాల్ పనులను ప్రారంభించారు నరేందర్ రెడ్డి. ఇక మారుమూల ప్రాంతాలు అభివృద్ధికి నోచుకుని ప్రాంతాలను ప్రాధాన్యతగా తీసుకుని సుడా నిధులతో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లుగా చెప్పారు. కరీంనగర్ సప్తగిరి కాలనీ కోదండ రామాలయంలో 10 లక్షల సుడా నిధులతో చేపట్టే అభివృద్ధి పనులను మాజీ కార్పొరేటర్లతో కలిసి ప్రారంభించారు ఆ సంస్థ చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక నాయకుల కోరిక మేరకు కమ్యూనిటీ భవనానికి నిధులు మంజూరు చేసినట్లు తెలిపారు. ఈయన వెంట మాజీ కార్పొరేటర్లు బుచ్చిరెడ్డి, మహేష్, రమేష్ రెడ్డి, గౌతమ్ రావు తదితరులు పాల్గొన్నారు.
సప్తగిరి కాలనీలోని కోదండ రామాలయం సంబంధించి ఈ పక్క కమ్యూనిటీ భవనానికి మరి గతంలో ఈ ప్రాంతానికి సంబంధించి ఈ కోదండ రామాలయంకు సంబంధించి ఎక్కువ మరి గుడితో పాటు మిగతా కమ్యూనిటీ భవనం నిర్మించడానికి స్థలం ఉండదు. స్థానిక ప్రజలంతా కూడా మరి మా కమ్యూనిటీ భవనం కావాలని చెప్పి మరి గత చాలా రోజుల నుంచి అడుగుతున్న సందర్భంలో ఈ గుడికి సంబంధించి మిగతా స్థానిక ప్రజలంతా కూడా మహిళా సోదరుమణులతో పాటు అందరూ కూడా మా కమ్యూనిటీ భవనం అవసరం ఉంది అని చెప్పి అడిగితే ఇప్పుడు సుడా నిధులు కేటాయించడం జరిగింది. ఈరోజు 10 లక్షలతోటి పనులు ప్రారంభిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో దాన్ని పూర్తి చేయడానికి మరి శాయశక్తుల కృషి చేస్తాం. మళ్ళీ నిధులు కేటాయించి ఈ విధంగా కరీంనగర్లో చాలా ప్రాంతాల్లో అవసరం ఉన్న మేరకు సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, అదేవిధంగా హైమాస్ లైట్స్ కావచ్చు, కొంత ఎక్కడ అయితే మరి ప్రజల కోరిక మేరకు కమ్యూనిటీ భవనాలన్నింటినీ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అభివృద్ధి విషయంలో ఎక్కడికక్కడ స్థానిక ప్రజల యొక్క మరి అవసరాలు, వాళ్ళ కోరిక మేరకు మరి మేము ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో వీటన్నిటిని కూడా పూర్తి చేసి మరి ఇంకా కరీంనగర్తో పాటు చుట్టుపక్కల గ్రామాలతో పాటు సుడా పరిధిలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో సుడా నిధులతో పాటు మిగతా నిధులను కూడా తీసుకొచ్చి అభివృద్ధి చేయడంలో మా వంతు కర్తవ్యంగా ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తాం.
నగరంలోని 25వ డివిజన్ కిసాన్ నగర్లో 15 లక్షల సుడా నిధులతో క్రిస్టియన్ గ్రేవ్యార్డ్ కాంపౌండ్ వాల్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో చర్చ కమిటీ సభ్యులు పాస్టర్లు Christopher, Timothy, Paul, Prem Kumar, Venkatesham, Hari, Jayakar, Raju, Kalvala Ramchander, GD Ramesh, Battula Raj Kumar, Gundeti Srinivas Reddy, Dilip Kumar, Peddigari Tirupati, Gadamalla Srinivas, Kiran Reddy, Masum Khan పాల్గొన్నారు.
ఈ పక్కన్న గ్రేవ్ యార్డ్స్ వాళ్ళు కొంచెం ఎంక్రోచ్మెంట్ చేస్తున్నప్పుడు మేము సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారిని అప్రోచ్ అయ్యి అన్యాక్రాంతం అవుతుంది, పందులకు కుడిది పోస్తున్నారు, చనిపోయిన పందుల కలేబరాలను ఇలా పడేస్తున్నారు, రాత్రి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, సమాధులను కూడా పగలగొడుతున్నారు అని వారిని రిక్వెస్ట్ చేసినప్పుడు వారు మా మనవిని విని పెద్ద మనసుతో మాకు ఈ విధంగా మంజూరు చేసి కాంపౌండ్ వాల్ నిర్మాణానికి ఎంతగానో సహకరించిన వారికి మా చర్చ్ కమిటీ తరఫున, చర్చ్ సభ్యులందరి తరఫున సదా కృతజ్ఞతలు.
దివ్యాంగులకు అండగా నిలుస్తామన్నారు Satavahana university VC professor Umesh Kumar. Karimnagar SU gate ఎదుట గల ప్రభుత్వ అంధుల పాఠశాలలో లీడ్ ఇండియా నేషనల్ క్లబ్ సౌజన్యంతో దివ్యాంగురాలు హెలెన్ కెల్లర్ జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ ఉమేష్ కుమార్ హాజరై మాట్లాడారు. ఈ పాఠశాలను శాతవాహన యూనివర్సిటీ దత్తత తీసుకుని తమ అధ్యాపకులతో వారానికి 1 లేదా 2 ప్రత్యేక తరగతులు నిర్వహిస్తామన్నారు. దీంతో పాటు ఆయన తన వంతుగా 10,000 నగదు విరాళాన్ని అందజేశారు. యూనివర్సిటీ సిబ్బంది శ్రీకాంత్, సంతోష్, మారుతీలు తమ వంతుగా 2,000 రూపాయల చొప్పున అందించారు. సభాధ్యక్షత వహించిన లీడ్ ఇండియా అధ్యక్షులు కెప్టెన్ డాక్టర్ బుర్రా మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ అంధులకు అన్ని వర్గాలు అండగా నిలవాలని కోరారు. ఈ సందర్భంగా నిర్వహించిన బ్రెయిలీ లిపి వివిధ పోటీల్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో మహేందర్ రెడ్డి, సురేందర్, ఉపాధ్యాయులు రమేష్, శ్రీనివాస్ రెడ్డి, సరళ విద్యార్థులు పాల్గొన్నారు.
10 ఏళ్ల తర్వాత మీరందరూ కూడా ఉద్యోగాల్లో ఉండాలి. అప్పటి వరకు మీరు డిగ్రీ కంప్లీట్ అవుతారు. ఇక్కడి నుంచి పాస్ అవుట్స్ అందరూ కూడా 90% కంటే ఎక్కువ మంది ఉద్యోగాలు పొందినారు. మీకు కూడా అందరికీ జాబ్ వస్తుంది. 10th దాకా బాగా చదవండి, ఆ తర్వాత ఇంటర్మీడియట్, డిగ్రీ ఎలాగూ ఈజీగా బయటపడతారు. ఇది పునాది కాబట్టి ఈ సందర్భంగా మా ఉమేష్ కుమార్ గారికి ఇక్కడికి రావడం వల్ల వారు వ్యక్తిగతంగా వారి జేబులోంచి ఒక 10,000 రూపాయలు అనౌన్స్ చేసినారు. వాళ్ళ స్టాఫ్ని ఎవరైతే పీజీకి పిహెచ్డికి టీచింగ్ చేస్తారో వాళ్ళ స్టాఫ్ని తీసుకొచ్చి మీ ముందు నిలబెడతాను. వాళ్ళు చాలా జ్ఞానాన్ని మీకు ఇస్తారు. కొంచెం వాళ్ళు మా వచ్చి మీ క్లాస్ తీసుకునేటప్పుడు శ్రద్ధగా వినండి. మీరు అందరూ స్కూల్ పిల్లలకు లేని అవకాశము వీసీ గారు ఎక్కడికి పోయి ఈ మాటలు మోటివేషన్ నాలుగు మంచి మాటలు వచ్చి చెప్పిపోతారు. అది ఏ స్కూలుకు దక్కని భాగ్యము మీకు దక్కింది.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయాల్లో ఆషాఢమాస ప్రత్యేక పూజలు కొనసాగుతున్నాయి. ఆషాఢమాసం కావడం, విద్యా సంస్థలు ప్రారంభం కావడంతో ఆలయానికి భక్తులు సాధారణ స్థాయిలోనే వస్తున్నారు. ఆషాఢ శుక్రవారం కావడంతో నిన్న మొన్నటి కంటే కొంత ఎక్కువ మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. కోడి మొక్కులు చెల్లించి తమ కోరికలు తీర్చాలని కోరుకుంటూ రాజన్నను స్మరించుకున్నారు భక్తులు.
నమో నమః. సర్వోపాధి వినిర్ముక్త చైతన్యాయ నమో నమః. రామపారాయణాభీష్టఫలదాయ నమో నమః. సృష్టిస్థితినాక్షరీ మంత్రపంచకాయ నమో నమః. అనాద్యంతస్వయం.
మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణకు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే రసమయి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు డీసీసీ ఎస్సీసెల్ అధ్యక్షులు కొరివి అరుణ్ కుమార్. కరీంనగర్ పద్మానగర్ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో నాయకులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. మానకొండూరులో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక బాలకిషన్ పిచ్చి పట్టినట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. సాంస్కృతిక సారథి చైర్మన్ గా కళాకారుల దగ్గర డబ్బులు తీసుకుని ఉద్యోగాలు ఇప్పించిన చరిత్ర రసమయి బాలకిషన్ కే దక్కుతుందన్నారు. కవ్వంపల్లి సత్యనారాయణపై నిరాధారమైన ఆరోపణలు చేస్తే కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు చూస్తూ ఊరుకోరని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎస్ఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెన్న రాజమల్లయ్య, యూత్ కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు జెరిపోతుల వాసు, జిల్లా కన్వీనర్లు హస్తపురం రమేష్, జుంజుపల్లి వివేక్, కాంగ్రెస్ ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షులు మీసాల సాయిలు, దుబ్బాసి కుమార్, మెరుగు సంపత్, అంజయ్య, దావా ప్రభాకర్, ఎస్ఎస్ఎల్ నాయకులు సముద్రాల అజయ్, ములకల కవిత, తిట్ల ఈశ్వరి, తంగేళ్ల కిరణ్, మందా మహేష్, శంకర్ పాల్గొన్నారు.
నిన్నటి రోజున గత 2 రోజుల నుంచి ఏదైతే మానకొండూరు నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులు రసమయి బాలకిషన్ గారు చేస్తున్న వ్యాఖ్యలు చూస్తూ ఉంటే నిజంగా మాకు సిగ్గనిపిస్తూ ఉన్నది. అసలు మానకొండూరు నియోజకవర్గంలో ఆయన దుకాణం బంద్ అయిపోయిందని, ప్రజలను పట్టించుకుంటలేరని, ప్రజలు ఆయన గుర్తిస్తలేరని అక్కసుతో మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, అదేవిధంగా మానకొండూరు ఎమ్మెల్యే అయినటువంటి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి మీద, కాంగ్రెస్ పార్టీ మీద ఇష్టం వచ్చినట్టుగా ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఈ వేదిక ద్వారా రసమయి బాలకిషన్ చేసిన వ్యాఖ్యలు కానీ ఆయన ఆరోపణలు కానీ తీవ్రంగా జిల్లా కాంగ్రెస్ ఎస్సీసీఎల్ పక్షాన ఖండిస్తా ఉన్నాం. ఏమంటున్నారు రసమయి బాలకిషన్? ఇందిరమ్మ ఇళ్ల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. సిగ్గుండాల మాట్లాడు నీకు. 10 సంవత్సరాల కాలంలో మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇస్తామని చెప్పి ప్రజలను మోసం చేసి ఒక్క ఇల్లు కూడా కట్టేయకుండా ఉన్న దరిద్రమైన చరిత్ర మీ.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఆర్టీఓ ఆఫీసులో సోదాలు చేశారు ACB అధికారులు. కరీంనగర్ ACB డీఎస్పీ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారి, ఇద్దరు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు, 6 ఏజెంట్లు అదుపులోకి తీసుకుని విచారించారు. ACB అధికారులు రికార్డులో లేని 60,450 రూపాయలను పట్టుకున్నట్లు ACB DSP Vijay Kumar తెలిపారు. పెద్దపల్లి ఆర్టీఓ ఆఫీసులో అవినీతి అక్రమాలు చోటు చేసుకుంటున్నాయని పక్కా సమాచారం మేరకు తనిఖీ నిర్వహించినట్లుగా చెప్పారు. ఏజెంట్ల ద్వారా లంచాలు తీసుకుంటున్నట్లుగా తేలినట్లుగా తెలిపారు.
మాకు పెద్దపల్లి ఆర్టీఓ ఆఫీస్ నుంచి మా కంప్లైంట్స్ వస్తున్నాయి. బాగా కరప్షన్ నడుస్తుంది లైసెన్స్లు ఇవ్వడానికి, న్యూ వెహికల్ రిజిస్ట్రేషన్స్, పాత వెహికల్స్ రెన్యువల్స్, వాటి మీద లైసెన్స్లు ఇవ్వడానికి కానీ దేనికైనా కానీ ఏజెంట్స్ ద్వారా కరప్షన్ ప్రాసెస్ నడుస్తుంది అనేసి కంప్లైంట్స్ ఉంటాయి. ఈరోజు చెక్ చేస్తే మనకి ఎంవీఐ గారు, ఆర్టీఓ గారు, ఎంవీఐస్, ఇద్దరు ఎంవీఐస్, ఏఎంవిఐ గారు అండ్ మొత్తం total 12 staff, that includes office staff and constables, home guards కూడా ఉన్నారు. వీళ్ళందరినీ చెక్ చేశాము. 6 ఏజెంట్స్, 2 డ్రైవర్స్, వాళ్ళని కూడా కస్టడీలో తీసుకొని వెరిఫై చేస్తున్నాము. మనకి వీళ్ళందరి దగ్గర నుంచి గాను ఇప్పటికి టోటల్గా 60,450 రూపీస్, 60,450 రూపాయలు అన్అకౌంటబుల్ క్యాష్ ఒకటి లభించింది. దీని మీద మేము దర్యాప్తు చేస్తున్నాము. ఇదంతా కూడా మొత్తం స్టేట్ వైడ్గా ఆర్టీఏ ఆఫీసర్స్ మీద సర్ప్రైజ్ చెక్స్ అవుతున్నాయి. దాంట్లో భాగంగా మన కరీంనగర్ యాంటీ కరప్షన్ బ్యూరో రేంజ్ వాళ్ళు ఈరోజు పెద్దపల్లిలో చేయడం జరిగింది. బయట నుంచే కదా, ఇక్కడ ఏజెంట్ సోర్స్ ఎట్లా నడుస్తుంది, అసలు ఏ విధంగా మన కంప్లైంట్ ఏజెంట్ల ద్వారా వీళ్ళు తీసుకుంటున్నారని కంప్లైంట్స్ ఇచ్చారు. దాని మీద ఎట్లా వస్తుందని చూస్తాం.
కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో మోటార్ సైకిల్ చోరులకు పాల్పడుతున్న దొంగలను అరెస్ట్ చేశారు పోలీసులు. 6 నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి 34 బైక్లను స్వాధీనం చేసుకున్నారు. నగరంలోని పోలీస్ కమిషనరేట్ ఆఫీసులో ఇందుకు సంబంధించిన వివరాలు వెల్లడించారు సిపి గౌసాలం.
Today almost 6 persons involved in motorcycle thefts వాళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ దీంట్లో మొత్తం 33 బైక్స్ రికవర్ చేయడం జరిగింది. సో these 6 peoples వీళ్ళు లాస్ట్ 6 మంత్స్ నుంచి Karimnagar town and neighbouring town area and districts and neighbouring డిస్ట్రిక్ట్స్లో కూడా ఇది దొంగతనం చేస్తున్నారు. అండ్ దీంట్లో మన కరీంనగర్ అండ్ అదర్ డిస్ట్రిక్ట్లో కలిపి టోటల్ 22 కేసెస్ ఉన్నాయి. And all these arrested accused mostly they are native of Telangana. వాళ్ళకి మోడస్ ఆపరండి ఏంటి అంటే వాళ్ళ దగ్గర ఒక పాత కీ ఉంది స్ప్లెండర్ బైక్కి. ఆల్ this public ఏరియాలో ఎక్కడైనా బైక్ పార్కింగ్ ఎక్కువ ఉంటాయి, అక్కడ వాళ్ళు ఇది ఓల్డ్ కీ యూజ్ చేసుకొని బైక్ దొంగతనం చేస్తున్నారు. ఆ తర్వాత ఆ కాంటాక్ట్ వాళ్ళకి ఉన్న దగ్గర కాంటాక్ట్ పర్సన్స్కి అమ్మేస్తారు. అండ్ ఎవరికి అమ్మేస్తున్నారు వాళ్ళు రిమోట్ ఏరియా విలేజెస్లో ఇది వాడుతున్నారు. సీసీటీవీ కెమెరాస్ కూడా కొత్తగా ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో స్టార్ట్ అయింది. So in addition to traffic enforcement with the help of those CCTV cameras, దీంట్లో 750 ప్లస్ కెమెరాస్ ఉన్నాయి. 350 are around surveillance cameras. With those surveillance cameras ఇది వాళ్ళ మీద మేము సర్వేలెన్స్ చేస్తున్నాము. ఇది కాకుండా సిటీలో 174 automatic number plate recognition cameras కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది. అఫెండర్స్కి అరెస్ట్ చేయడం జరిగింది along with recovery of 33 bikes. And with this arrest it will act as a good deterrence for future offenders.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. శరవేగంగా హుస్నాబాద్ అభివృద్ధి, వివిధ శాఖల పనులను ప్రారంభించిన మంత్రులు. కూనారంలో కుంగిన రైల్వే వంతెన, ఎక్కడికక్కడే నిలిచిన రైళ్లు, ప్రయాణికుల ఇక్కట్లు. డాక్టర్ భూమిరెడ్డికి పద్మశ్రీ ఇవ్వాలి. కరీంనగర్లో ఎమ్మెల్సీ కవిత పర్యటన. నగరంలో సుడా చైర్మన్ సుడిగాలి పర్యటన, అభివృద్ధి పనులు ప్రారంభించిన నరేందర్ రెడ్డి. ఇవి bulletin details. Keep watching Maneru news.